నేతన్నల ఆత్మహత్యల్ని ప్రభుత్వ హత్యలుగా భావిస్తున్నానని, సిరిసిల్ల మళ్లీ ఉరిసిల్లగా మారడం చాలా బాధాకరమని సిరిసిల్ల ఎమ్మెల్యే KTR అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో సాయి, మల్లేశం అనే ఇద్దరు నేత కార్మికులు ఉపాధి లేక ఆత్మహత్యకు పాల్పడ్డారు. వారి కుటుంబాలను భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR, భారాస ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ తో కలిసి పరామర్శించారు. కేసీఆర్ 10 సంవత్సరాల పాలనలో ఏ ఒక్క రైతు, నేత కార్మికుడు ఆత్మహత్య చేసుకోలేదని వెల్లడించారు. ఇప్పుడు ఇక్కడి నాయకులు నేత కార్మికులపై వ్యంగ్యంగా మాట్లాడి వారి మనోభావాలను దెబ్బతీసే విధంగా బలవన్ మరణాలకు ప్రేరేపిస్తున్నారని వినోద్ కుమార్ ఆరోపించారు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 4.5 మాసాల్లో ఇది మూడవదో నాలుగవదో ఆత్మహత్య ఈ ఒక్క రోజులోనే. ఇక్కడ సిరిసిల్ల పట్టణంలో అడిషర్ల సాయి అనే తమ్ముడు 26 ఏళ్ల వార్పిన్ కార్మికుడు, అదేవిధంగా తంగలపల్లిలో అంకారపు మల్లేశం అనే మరొక సోదరుడు, ఇద్దరు కూడా ఒకే రోజు మరణించడం అనేది నిజంగా కూడా ఇది ప్రభుత్వం చేసిన హత్యగానే నేనైతే భావిస్తా ఉన్నాను. ఎందుకంటే బాగా నడుస్తున్న పరిశ్రమను నా నియోజకవర్గం అనే కోపంతో వాళ్ళ రేవంత్ రెడ్డి ఆయన ప్రభుత్వం ఈ రకంగా వేధించడం, మళ్ళీ దాని పర్యవసానంగా ఇవాళ ఆత్మహత్యలు జరిగే పరిస్థితి రావడం, మళ్ళీ తిరిగి సిరిసిల్ల ఉరిసిల్లగా మారే పరిస్థితి రావడం అనేది నిజంగా చాలా చాలా దురదృష్టకరం. ప్రభుత్వం తన మొద్దు నిద్ర నుండి మేల్కొని ఇప్పుడైనా స్పందించి వెంటనే, ఎందుకంటే కొత్తగా కోడ్ అడ్డం వచ్చేది లేదు, ఏది లేదు, పెండింగ్ బకాయిలు ఏవైతున్నాయో అవి చెల్లించండి. 24 గంటల్లోగా ప్రభుత్వం స్పందించాలి. స్పందించకపోతే మేము కూడా రోడ్డెక్కుతాం. తప్పకుండా నేతన్నల తరపున ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టమనే మాట కూడా తెలియజేస్తూ.